ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 147వ అధ్యాయం, 147వ కీర్తన, 147వ కీర్తన 5వ అధ్యాయము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ప్రియులారా, ఈ కీర్తన దేవునిని స్తుతించి దేవునిని ఘనపరిచేటువంటి కీర్తన. దేవునికి స్తుతి చెల్లించటము, స్తోత్రగానము చేయటం మంచిది అని తెలియచేస్తూ ఉన్నటువంటి కీర్తన. అంతేకాదు, అది మనోహరము, మనస్సుకు చాలా మరి ఉల్లాసాన్ని కలుగచేస్తుంది. ప్రియులారా, ఈ విధంగా దేవునిని స్తుతించటము అనేది మరి దాని యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియచేసేటువంటి కీర్తన. మన జీవితంలో మనము కూడా దేవునిని స్తుతించాలి. మనము కూడా దేవునికి స్తోత్రములు గానములు చేస్తూ ఉండాలి. ఎందుకు చేయాలా అంటే దేవుడు మన పట్ల చేస్తూ వచ్చినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు, తర్వాత దేవుడు మనలను సృష్టించి ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు కాబట్టి దానిని బట్టి మనము ప్రభువుని స్తుతించవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ఈ కీర్తనలో మరి భక్తుడు చెప్తూ ఉన్నట్లుగా దేవునిని ఎందుకు స్తుతించాలి, దేవునిని ఎందుకు ఆరాధించాలి అనేటువంటి విషయాలు కూడా ఈ కీర్తనలో మనము చూస్తాం. ఒకటి, ఎందుకు దేవునిని ఆరాధించాలి అంటే ప్రియులారా, దేవుడు తన యొక్క సృష్టికర్త, దేవుడు మన సృష్టికర్త, ఆయన సమస్తమును సృష్టిస్తూ ఉన్నటువంటి దేవుడు, సృష్టించిన దేవుడు అనేది తెలియచేసేటువంటిది ఈ కీర్తనలో ఉంటూ ఉంది. రెండవదిగా, దేవుడు ఆయన ఎంత మంచివాడు, ఆయన తన ప్రజల పక్షముగా ఎలాంటి మేలు చేస్తూ ఉన్నాడు అనేది తెలియచేసేటువంటి కీర్తన. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ప్రభువు గొప్పవాడు, మన ప్రభువు గొప్పవాడు. మొట్టమొదటిది దేవుడు గొప్పవాడు. రెండవది ఆయన శక్తి కలిగినవాడు. ఒకటేమో ప్రభువు గొప్పవాడు, రెండవది ఆయన శక్తి కలిగినవాడు, మూడవది ఆయన జ్ఞానం కలిగినవాడు. ఆయన జ్ఞానం కలిగినవాడు. ప్రియులారా, మరి ఈ కీర్తనలో ఆయన ఎలాంటి గొప్ప కార్యములు చేశాడు? ప్రభువు గొప్పవాడు అని చెప్పారు కదా, ప్రభు ఎలాంటి గొప్ప కార్యములు చేశాడు? ఆయన యొక్క సృష్టి ధర్మములో ఎలాంటి గొప్ప కార్యములు చేస్తూ వచ్చాడు? ప్రియులారా, మనము చూస్తే 4వ వచనంలో చూడండి, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. చూసారా ప్రియులారా, దేవుని యొక్క గొప్పతనం ఏమిటి అంటే నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. ప్రియులారా, ఆకాశంలో మనం రాత్రి కాలంలో మరి నక్షత్రాలను మనం చూస్తాం. నక్షత్రాలు ఎన్ని అంటే మనము చెప్పలేం, ఎందుకంటే అవి విస్తారంగా ఉన్నాయి. మన కంటికి కనబడేటువంటివి మరి కొన్ని అయితే ప్రియులారా, మన కంటికి కనబడకుండా మరి వేరే ఇంకా పైన ఉన్నటువంటి మరి నక్షత్రాలు ఎన్నో, వాటిని మనము లెక్కించలేం. అయితే దేవుని గురించి ఆయన కీర్తనాకారుడు ఏం తెలియచేస్తూ ఉన్నాడంటే, దేవుడంట నక్షత్రముల యొక్క సంఖ్యను ఆయన నియమించాడు. నియమించాడు అంటే ఎన్ని ఉండాలో తెలియచేశాడు, ఎన్ని ఉండాలో నిర్ణయించాడు. ఇప్పుడు ఆయనకి నక్షత్రముల యొక్క సంఖ్య తెలుసు, ఎందుకంటే నిర్ణయించింది ఆయనే. ఇంతమంది ఇన్ని నక్షత్రాలు ఉండాలి అని ఆయన నిర్ణయించాడు కాబట్టి అన్ని నక్షత్రాలు ఆయన కలుగ చేస్తూ వచ్చాడు. ప్రియులారా, చూసారా? కాబట్టి ఒక నిర్ణయం జరిగింది అంటే, ఇన్ని ఉండాలి అని ఒక నిర్ణయం జరిగింది అంటే ప్రియులారా, అన్ని మాత్రమే ఉంటాయి, అన్ని మాత్రమే ఉంటాయి. కాబట్టి ఆయన ఎంత గొప్పవాడు అంటే ఆయన నక్షత్రముల యొక్క సంఖ్యను ఆయన నిర్ణయిస్తూ వచ్చాడు. అంటే నక్షత్రముల యొక్క సంఖ్య ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు. చూసారా ప్రియులారా, నక్షత్రముల యొక్క సంఖ్యను ఆయన నియమించాడు. అంతేకాదు, వాటికన్నిటికీ కూడా పేర్లు పెట్టుచున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో భూమి మీద దాదాపు 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారని మరి లెక్కలు తెలియచేస్తూ ఉన్నాయి. 800 కోట్ల మంది ప్రజలకు 800 కోట్ల పేర్లు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ పేర్లు మరి వాళ్ళ తల్లిదండ్రులు నిర్ణయిస్తూ వచ్చారు. కాబట్టి ఈ లోకంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేర్లు ఉన్నాయి, పేరు ఉంది. అయితే ప్రియులారా, మరి దేవుడు నక్షత్రాలను కలుగచేయటమే కాదు, వాటికి ఒక నిర్ణయము ఇన్ని ఉండాలి అని నిర్ణయించటమే కాదు, వాటికి అన్నిటికీ కూడంట పేర్లు పెడుతూ వచ్చాడంట. ప్రియులారా, ఇది ఎంత గొప్ప ఆశ్చర్యము, ఇది ఎంత గొప్ప ఆశ్చర్యం. మన దేవుడు నక్షత్రముల యొక్క పేరులను ఆయన పెడుతూ వచ్చాడు. కాబట్టి ఆయన గొప్పవాడు. ఆయన ఎంత గొప్పవాడో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, ఆయన చూడండి, ఇంకా ఆయన ఎలాంటి వాడు, ఆయన ఏ విధంగా మరి సృష్టిని ఆయన కలుగచేస్తూ వచ్చాడు, మరి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు. 8వ వచనంలో ప్రియులారా, ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు. చూసారా? తర్వాత ప్రియులారా, ఆకాశమును మేఘములతో కప్పేటువంటి వాడు. ప్రియులారా, ఈనాడు మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మరి అస్సలు వర్షాలు పడనటువంటి ఎడారి ప్రాంతాలు ఉన్నాయి. తర్వాత ఎప్పుడు వర్షాలు పడేటువంటి చిరపుంజి మన దేశంలో ఉన్నటువంటి అలాంటి ప్రాంతాలు ఉన్నాయి. తర్వాత మధ్యస్థముగా మరి అప్పుడప్పుడు వర్షాలు పడుతూ ఆగిపోతూ ఉన్నటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. అయితే ప్రియులారా, ఇక్కడ మనము దేవుని గురించి మనం ఏం చెప్పుకోగలుగుతున్నామంటే, ఈ వర్షాలు పడటానికి కారణమైనటువంటి మేఘాలను ఆయన, ఆ మేఘాలను కలుగచేసేవాడు ఆయనే. చూసారా? మరి ఆకాశమునంట మేఘములతో కప్పుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఆయన తన యొక్క సృష్టి ఆయన ఏం చేస్తూ వచ్చాడో అనేటువంటిది, ఈ సృష్టిలో ఆయన యొక్క గొప్పతనం ఏమిటో, ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మనం ఇంకొక విషయం మనం చూస్తే ప్రియులారా, మరి దేవుని యొక్క మంచితనము కూడా ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాం. ఆయన యొక్క మంచితనం, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను కట్టువాడు. చూసారా ప్రియులారా, ఆయన గుండె చెదరిన వారిని బాగు చేసేవాడు.
ప్రియులారా, దేవుని వాక్యము మరి మార్కు సువార్తలో ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు అని రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారంట సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. ఎలా చెప్తూ ఉన్నాం? చనిపోయిన వారిని బ్రతికిస్తూ వచ్చాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, మరి దయ్యము పట్టినటువంటి వారిని బాగు చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ఎన్నో గొప్ప కార్యాలు చేసి సమస్తమును ప్రజలను బాగు చేస్తూ వచ్చాడు. ప్రజల యొక్క హృదయాలలో ఉన్నటువంటి పాపమును బాగు చేస్తూ వచ్చాడు. భౌతికమైనటువంటి కార్యములను సరిచేస్తూ వచ్చాడు. అంతరంగంలో ఉన్నటువంటి పాపాన్ని కూడా ఆయన సరిచేస్తూ వచ్చాడు. ప్రియులారా, చూసారా, ఆయన ఎంత గొప్ప దేవుడు మనము గమనిస్తూ ఉన్నాం. చూసారా, ఆయన మానవుని యొక్క పాపము విషయమై హృదయంలో పశ్చాత్తాపాన్ని కలుగు చేసేవాడు, పాపమును గురించి ఒప్పించేవాడు. ఎప్పుడైతే వారు పాపం విషయమై పశ్చాత్తాపడి ప్రభు దగ్గర క్షమాపణ కోరుతారో వారిని క్షమించటమే కాదు, తన రక్తము ద్వారా కడిగి పవిత్రపరచటమే కాదు, వారిని క్షమించి ఆయన గొప్ప మేలు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన గుండె చెదరిన వారిని బాగు చేసేవాడు, గుండె చెదరిన వారిని బాగు చేసేవాడు. ప్రియులారా, మరి ఈ విధంగా ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వారి యొక్క వారి గుండెలను ఆయన వారి హృదయాలను బాగు చేస్తూ ఉన్నాడు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఇలాంటి ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి హృదయాన్ని ఆయన బాగు చేస్తూ ఉన్నాడు. హృదయంలో ఉన్నటువంటి పాపము విషయమై మానవుని యొక్క హృదయంలో పశ్చాత్తాపాన్ని కలుగచేసి ఆ పాపము నుండి ఆ వ్యక్తిని విడిపిస్తున్నాడు. ఆ పాపము నుండి ఆ వ్యక్తిని కడిగి పవిత్రపరుస్తున్నాడు, శుద్ధి చేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఆయన గుండె చెదరని వారిని బాగు చేస్తాడు. హృదయంలో ఉన్నటువంటి పాపమును ఆయన తీసివేస్తాడు, ఆయన కడిగి పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. చూసారా, ఇంకా ఈ అధ్యాయంలో మనం చెప్పుకుంటూ ఉంటే మంచి గోధుమలతో ఆయన తృప్తిపరిచేటువంటి వాడు. ప్రియులారా, మంచి గోధుమలతో ఆయన తృప్తిపరిచేవాడు. చూడండి ప్రియులారా, ఈనాడు ఆకాశ పక్షులను ఆయన పోషిస్తూ ఉన్నాడు. తర్వాత భూజంతువులను ఆయన పోషిస్తూ ఉన్నాడు. అలాగే సముద్రాలలో ఉన్నటువంటి జలచరాలను కూడా ఆయన పోషిస్తూ ఉన్నాడు.
కాబట్టి ప్రియులారా, మరి సమస్తమును కూడా దాని దాని సమయంలో వారి వారి అక్కర కొలది, అవసరత కొలది అందరి యొక్క అక్కర ఆయన తీరుస్తూ ఉన్నాడు. అందరి యొక్క ఆకలి ఆయన తీరుస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే మంచి గోధుమలతో ఆయన తృప్తిపరిచేవాడు. మన అందరినీ కూడా ఆయన తృప్తిపరిచేవాడు. ప్రియులారా, భౌతికమైనటువంటి ఆహారమే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఆహారము కూడా. ఆధ్యాత్మికంగా కూడా మనలను బలపరిచి ఆ విధంగా మనలను ప్రియులారా తన యొక్క సన్నిధిలో తన పరిచర్యలో ఆయన వాడుకునేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని అందించేటువంటి వాడు, సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ఆయన అందించేవాడు. కాబట్టి ప్రియులారా, మంచి గోధుమలతో ఆయన తృప్తిపరిచేవాడు. చూసారా? అంతేకాదు, 14వ వచనంలోనే పైన మాట, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. ప్రియులారా, తర్వాత ఆయన సరిహద్దులలో సమాధానము కలుగచేస్తాడు. దేవునికి మానవునికి మధ్య ఉన్నటువంటి వైరాన్ని తీసివేసి, పాపము వలన వచ్చినటువంటి వైరం, మానవుని యొక్క దోషపూరితమైనటువంటి జీవితము ద్వారా వచ్చినటువంటి వైరాన్ని ఆయన తీసివేసి, దేవునికి, తండ్రి అయినటువంటి దేవునికి మానవునికి మధ్య సమాధానమును కలుగచేస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు మానవునికి ఆ తర్వాత దేవునికి మధ్య సంధానకర్తగా, మధ్యవర్తిగా ఉండి మానవుని యొక్క పాపములను ఆయన తానే భరిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మానవునికి దేవునికి మధ్య సమాధానమును కలుగజేసేటువంటి వాడు, సమానమై ఆయన మరి సమాధానమును కలుగజేసేవాడుగా. అంతేకాదు ప్రియులారా, మనిషికి మనిషికి మధ్య కూడా ఆయన సమాధానమును కలుగచేస్తాడు. అర్థమవుతుందా? ఆయన మనిషికి మనిషికి కూడా సమాధానము కలుగచేస్తాడు ప్రియులారా. కాబట్టి మన జీవితంలో దేవుడు మన పట్ల చేస్తూ ఉన్నటువంటి ఆ కార్యములను బట్టి ఆయనను మనం స్తుతించాల, ఆరాధించాల. అంతేకాదు ప్రియులారా, మరి ఆయన యొక్క జ్ఞానము మితిలేనటువంటిది. ప్రజలను ఎలా పరిపాలించాలో, ప్రజల యొక్క అక్కర ఎలా తీర్చాలో, ప్రజలను ఏ విధంగా మరి ఆదరించాలో, ధైర్యపరచాలో, ఓదార్చాలో, ఆ సమస్యల నుంచి వారిని ఎలా విడిపించాలో ఆయన మహాజ్ఞానము కలిగినటువంటి వాడు. మానవుణ్ణి ఆ విధంగా తన యొక్క జ్ఞానము చొప్పున ఆయన కాపాడుతూ భద్రపరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మరి దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆ తర్వాత దేవుని యొక్క అధికారాన్ని ఆయన యొక్క శక్తిని, ఆ తర్వాత దేవుని యొక్క ప్రియులారా దేవుని యొక్క జ్ఞానాన్ని మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో దేవుడు మన పక్షంగా కూడా ఆ విధంగా గొప్ప కార్యములు చేసి ఆయన మనకు కూడా మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నిత్యమైనటువంటి దేవుడు, నిత్య జీవానికి నన్ను మమ్మలను వారసులనుగా చేస్తూ వచ్చారు. ప్రభా, మీకు స్తోత్రాలు. నాయనా దేవా, మీరే జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఎల్లప్పుడూ మేము మిమ్మలను స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, ఎల్లప్పుడూ కూడా నాయన సమయమందును అసమయమందును ఎల్లప్పుడూ కష్టములో, శ్రమలో, సంతోషములో ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించి ఆరాధించినట్లుగా దేవా మాకు సహాయం చేయండి. నాయన మరి ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే తండ్రి నాయన మరి ప్రభువా రక్షణ లేకుండా ఉన్నారో వారికి రక్షణ కలుగ చేయండి. ప్రభు ఎవరైతే తండ్రి నాయన మరి అనారోగ్యముతో ఉన్నారో వారిని సంపూర్ణంగా స్వస్థపరచుము, మంచి ఆరోగ్యం దయచేయము. ప్రభు ఎవరైతే ఇంట్లో కుటుంబాలలో నెమ్మది సమాధానం లేకుండా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోనుము దేవా. అలాగే నాయన భార్యాభర్తల మధ్య ఎవరైతే నాయన సమాధానం లేకుండా ఉన్నారో అట్టి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆశ్చర్యమైనటువంటి మీ కార్యములను జరిగించండి ప్రభా. యేసు ప్రభా, మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా దేవా, కనికరించి దయ చూపించండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన గంభీరమైన నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.